హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. టుడే అయితే ఫ్రైడే కదా, ఎనీవే గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే ప్రెసెంట్ అయితే 9:30, 10 అయితే అలా అవుతుంది. ప్రిన్స్ని అయితే స్నానం చేసేసి పడుకోబెట్టేసాను. ఇప్పుడైతే నేనైతే మొన్న నైటీలు అయితే తీసుకున్నాను కదా, తీసుకొని 1.5 వీక్ అయితే అవుతుంది. అది మిషన్ దగ్గరికి ఎత్తుకొని పోయి పై కుట్లు అయితే వేపిద్దామంటే అవ్వడమే లేదు. ఇప్పుడైతే వెళ్తున్నాను అక్కడికే. ఇంతకుముందు ఇదంతా ఎంత బాగుండేది ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఒకసారి ఎలా అయిపోయిందో అసలు. మేమైతే అంగన్వాడీ స్కూల్కి ఇట్టే వెళ్ళే వాళ్ళమి, అసలు ఎంత బాగా ఆడుకునే వాళ్ళమో. ఇదే అక్క వాళ్ళ ఇల్లు. నేనైతే ఇప్పుడైతే వెళ్ళి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి వచ్చేటప్పుడైతే ప్రశాంతి అక్క అని మోర్ లీడర్ కాల్ అయితే చేశారు. అక్కతో మాట్లాడుతూ అయితే వచ్చాను. ఆ కొద్దిగా దూరానికే నాకైతే చుక్కలు కనిపించేశాయి. అబ్బా నడి, అందుకే అసలు లావు రాకూడదు అనేది. వచ్చేటప్పుడు అయితే ఎలా నేను తెలుసా, ఎండకి ఆ అక్క ఏదో చెప్తా అనింది, నాకు అసలు మైండ్లోకి కూడా ఎక్కలేదు ఆ ఎండకి. అయితే ఇప్పుడైతే నేను రెడీ అయ్యి కొన్ని రీల్స్ అయితే తీద్దాం అనుకుంటున్నాను ఇన్స్టాలో, యూట్యూబ్లో. చూసి అదే రీల్స్ షార్ట్. ఇప్పటి వరకు అయితే రీల్స్ అయితే చేశాను. టుడే అయితే ఫ్రైడే కదా, నమాజ్ టైం అయిపోతుందని ఆపేసాను. ఇప్పుడైతే నమాజ్ అయితే చదువుకోబోతున్నాను. నమాజ్ అయితే చదివేసుకున్నాను. ఇంకా ఖురాన్ అయితే చదువుకోవాలి, కానీ prince ఎక్కడ లేస్తాడో అని టెన్షన్తో అయితే వెళ్ళిపోతున్నాను. నైట్ అయితే, నైట్ అంటే ఈవినింగ్ అయితే చదివిందే. ఈ డ్రెస్సు చిన్నగా రీల్స్ కోసం అయితే, ఇదైతే రీల్స్ కోసం అయితే వేసుకున్నాను, లంగా అనేది. నేనైతే ఇప్పుడు లంచ్ చేయడానికి అమ్మ దగ్గర కదా వెళ్తున్నాను. prince అక్కడే పడుకుంటున్నాడు. పాప్కార్న్ అయితే చేశాను ఇందాక, కొద్దిగా నేను తిన్నాను. prince కోసం అయితే కొద్దిగా ఉంచాను. వాటర్ ఫిల్టర్ వాటర్ prince కోసం పెట్టున్నాను. నేను కొద్దిగా తిన్నాను, ప్రిన్స్కి అయితే పెట్టాను. చెప్పాను కదా, prince అయితే నాకు ఎక్కువ అయితే టైం అయితే ఇవ్వడు, నిద్ర అయితే లేసేస్తున్నాడు. ఏసీ వేసుకున్నాడు వాడు తాతయ్య వాళ్ళ ఇంట్లో. చూడండి.
माम देख रहे हैं।
ఇప్పుడు మేమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి, మా మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అత్తమ్మ ప్రిన్స్ని అయితే చూడాలి చూడాలి అంటుంది, అందుకని ఒకసారి అయితే వెళ్తున్నాము, నేను, డాడీ, prince. Hi ball Heera, వాడికి ఫోన్ కావాలంట.
Hi friends.
తూ బోలే.
ఇప్పుడు నేను వచ్చానని ఏదో రెసిపీ అయితే ట్రై చేస్తున్నాడు, ఒకసారి చూసేసేయండి.
కోసం స్పెషల్గా ఆరెంజ్ జ్యూస్. నన్ను చూపి, ఆరెంజ్ జ్యూస్ చూపి.
ఒకసారి మా తాహిర్ సైడ్ కూడా లుక్ వేసుకోండి. రేపైతే వాడికైతే సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్. ఒకసారి అందరైతే ఆల్ the best అయితే చెప్పేసేయండి. చూడండి, ఆరెంజ్ అయితే ఫస్ట్ అయితే వేసాడు,
4 స్పూన్స్.
నెక్స్ట్ షుగర్ అయితే వేస్తున్నాడు. ఇప్పుడు అది తాగి నేను ఎన్నిసార్లు వాష్రూమ్స్కి అయితే వెళ్ళాలో నాకైతే అర్థం కావట్లేదు.
4 స్పూన్లు వేసా కాబట్టి 4 సార్లు.
చూడండి ఫ్రెండ్స్, కల్తీ చేసేస్తున్నాడు వాటర్ పోసి.
మరి ప్యూర్గా ఇచ్చేయకూడదు.
ఇప్పుడు దాన్ని అయితే మిక్సీకి అయితే వేస్తున్నాడు. ఇది మా అత్తమ్మ వాళ్ళ కిచెను.
హాయ్ ఫ్రెండ్స్,
దీనికి మహారాజ్ మా తాహిరే.
అలా చెప్పు, మా ఫ్రెండ్స్ చూస్తారు.
వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారంట.
చేయబేటా.
ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కబోర్డు. ఇవన్నీ తాహిర్ అచీవ్మెంట్స్, వాడికి వచ్చిన గిఫ్ట్స్, ఇవి వచ్చి ఫోటో ఫ్రేమ్స్. ఇది చూడండి, వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట, ఎంత బాగుందో. ఇట్లాంటిది prince కూడా ఉంది. వీడు ఎక్కడికి వచ్చినా బెదిరింపుల పైనే ఉంటాడు. షయ్యు క్లీనింగ్ ప్రాసెస్ అయితే చూడండి. మా అత్తమ్మ మోపు పెట్టుకోలేదని వాడైతే పెట్టేస్తున్నాడు ఇంటికి. ఇద్దండి, గ్లాస్లో తెస్తున్నాడు బీర్ అని మాత్రం అనుకోకండి.
రెండో టేక్లో దాది గచ్చు.
ఒక్కసారి తెచ్చాడు, అది ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ అది తెస్తున్నాడు. బాగా చేశాడు. ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోయింది, నెక్స్ట్ టైం పాస్ అయ్యాడు. ఇప్పుడైతే మేమైతే అక్కడి నుంచి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఫ్రెష్ కూడా అయితే అయిపోయాను. ఇంకా డిన్నర్ అయితే చేయడము. వచ్చిన వెంటనే princeకి మా హస్బెండ్కి అయితే వేసి అయితే ఇచ్చేసాను. వాళ్ళిద్దరు తినేసారు. ఇప్పుడు నేను ఒక్కటే ఉన్నాను, ఎందుకంటే నేను ఫ్రెష్ అవ్వడం అయితే లేట్ అయింది అందుకని చెప్పి. ఎనీవే, మేము లైవ్లో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే ప్లీజ్ దయచేసి దాన్ని అయితే స్కిప్ అయితే చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఈ లైవ్ని. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో లైవ్లో అయితే అడగమని చాలాసార్లు అయితే నేను వాడు అయితే మా గొంతు పోయేలా అయితే అరిచాము. అంతమంది అయితే వచ్చారు కానీ ఒక్కరు కూడా అయితే చెప్పలేదు. మీకు నచ్చిందా లేదా అని అయితే అదైనా చెప్పొచ్చు కదా. నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. అంతమంది వచ్చారు, అంతమంది అయితే వెళ్ళిపోయారు. అప్పుడు మీకు నచ్చిందనా లేదనా నాకైతే తెలీదు. ప్లీజ్ మీకు ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూడండి, నేను ఒక్కదాన్ని తినడానికి ఎన్ని కూరలు. ఇది నిన్న చేసిన సాంబారు, ఇది మా అమ్మ చేసిన పచ్చడి, ఇది prince కోసం ఎగ్గు, వాడైతే అస్సలు తినలేదు అందుకని నేనే తినేస్తున్నా. ఇది మా హస్బెండ్ తెచ్చిన పకోడా, ఇవి మా డాడీ తెచ్చిన వడలు. వీడు చూడండి ఏం చేస్తున్నాడు. ఎనీవే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకైతే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.